హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. Hello viewers, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. Spiritual రిలేటెడ్ ఒక ఇన్ఫర్మేటివ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే కొత్తగా చెప్పాల్సిన పని లేదు. మన ఛానల్లో ప్రత్యేకంగా బ్రహ్మముహూర్తం పూజ, అలాగే ఆ సమయంలో మనం ఎలాంటి నియమాలను పాటించాలి, మనం ఎలాంటి పద్ధతులను పాటించడం వలన మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఇంట్లో ప్రశాంతత కానీ పాజిటివ్ ఎనర్జీ కానీ నెలకొంటాయి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా షేర్ చేయడం జరిగింది. మార్నింగ్ యూజువల్గా ఎవరికైనా సరే దాదాపు 90% పీపుల్కి అటు ఇటుగా మనకు 5 గంటల కల్లా కూడా మెలకువ వచ్చేస్తుంది. ఇక్కడ నా రొటీన్ని షేర్ చేస్తున్నాను కనుక మన వ్యూవర్స్తో పాటు ఆల్మోస్ట్ 3:30కి అంతా కూడా మెలకువ వచ్చేస్తుంది. అలారం పెట్టుకున్నా సరే పెట్టుకోకపోయినా సరే. ఒక మనిషిలో చెడు అలవాట్లు ఉంటాయి, మంచి అలవాట్లు కూడా ఉంటాయి. నాకున్న కొన్ని గుడ్ హ్యాబిట్స్లో అందులోనూ మెయిన్గా నేను ఎంచుకున్నది డిసిప్లైన్. ఈ క్రమశిక్షణ నాకు ఎంతలా ఉపయోగపడిందో తెలుసా? లైఫ్లో ఎన్ని టఫ్ టైమ్స్ వచ్చినా సరే స్టేబుల్గా అప్ అండ్ డౌన్స్లో కూడా పాజిటివ్ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవడానికైనా, ఆ టఫ్ టైమ్స్లో స్ట్రాంగ్గా ఉండడానికైనా, ఉన్న లైఫ్ని ఇంకొంచెం బెటర్గా చేసుకోవడానికి వీటన్నింటికి కూడా హెల్ప్ అయింది. ఎవరో అన్నారు, ఎక్కడో విన్నాము, ఈ పూజ చేస్తే ఇలా జరుగుతుందంట, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందంట, అలాగే ఇంట్లో డబ్బుకి బంగారానికి కొదవుండదు, ఇలాంటివన్నీ కూడా వింటూ ఉంటాము. అయితే ఇందులో ఎటువంటి నిజం లేదు. చక్కగా స్వామి అమ్మవార్ల మీద నీకున్న భక్తి, నువ్వు ఆచరించే పద్ధతుల వలనే నీకు ఇవన్నీ కలుగుతాయి. ప్రతి ఇంటి ప్రతి మనిషి అలవాట్లు ఒకలాగా ఉండవు కదా. ఎవరెవరి అనుకూలతను బట్టి వారు పూజను ఆచరించవచ్చు. ఇక్కడ ఈ విషయాన్ని ఎందుకు చెప్తూ ఉన్నానంటే, నా పూజా వీడియోస్లో కానీ అలా shorts లోనైనా ఇన్స్టాగ్రామ్లోనైనా సరే వీడియోస్ని చూసేవాళ్ళు, ఫాలో అయ్యే వాళ్ళు దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్, మీరు ఈ విగ్రహం ఏర్పాటు చేసుకున్నారు కదా, మేము కూడా పెట్టుకోవాలనుకుంటున్నాము, ఎలాంటి నియమాలను పాటించాలి, పెట్టుకోవచ్చా లేదా, ఇలాంటి సందేహాలే ఎక్కువగా అందులో ఆ కమెంట్స్లో చూస్తూ ఉంటాను. నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, ముఖ్యంగా వారాహి అమ్మవారి విగ్రహాన్ని కూడా మన పూజ గదిలో చూసి చాలామంది మాకు కూడా పెట్టుకోవాలనుంది అంటూ ఉన్నారు. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అమ్మవారి విగ్రహాన్నైనా స్వామివారి విగ్రహాన్నైనా అమ్మో, ఇంట్లో విగ్రహాల వాటిని ఏర్పాటు చేసుకుంటే మహానైవేద్యం, అసలు క్రమం తప్పకుండా ప్రతిరోజు అభిషేకాలు ఇవన్నీ నిర్వహించాలి కదా, అలాంటి వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిదని కొందరి అభిప్రాయం. మరికొంతమంది తెచ్చుకోవాలనుంది, కాకపోతే చాలా సందేహాలున్నాయి అనుకునేవారు కూడా ఉన్నారు. నన్ను అడిగితే పూజను ఇలాగే చేయాలి, ఈ పద్ధతిలోనే పాటించాలి, లేకపోతే పూజ అలంకరణ కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఈ విధానంలోనే చేయాలని ఎక్కడా లేదు. మన అనుకూలతను బట్టి చేసుకోవచ్చు. కాకపోతే ఎవరైనా సరే విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నా చేసుకోకపోయినా పాటించవలసిన నియమాలు కొన్ని ఉంటాయి కదా. అంటే పూజకి ముందుగా ఇంటిని శుభ్రపరచుకోవడం కానీ, పూజ గదిని శుభ్రపరచుకోవడం అయినా సరే, ఇంటి ముందు చక్కగా శుభ్రపరిచి ఇలా అందంగా ఒక చిన్న ముగ్గునైనా వేసి అలంకరించుకొని దీపాలను ప్రత్యేకంగా మంగళ శుక్రవారాల్లో అలాగే పండుగ రోజుల్లో మనం వెలిగిస్తూ ఉంటాము. ఇంకా ఇంట్లో ప్రతినిత్యం కూడా పంచోపచార పూజ, అలాగే ఆయా వారాలు ఉంటాయి కదా, ప్రత్యేకంగా ఆ రోజుల్లో అభిషేకాలు, వీటన్నిటిని చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలనుకున్న వాళ్ళకి సమాధానం దొరికింది అని అనుకుంటూ ఉన్నాను. ఎవరో చెప్పారనో లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉందని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారనో విగ్రహాలను ఏర్పాటు చేసుకోకండి. మీ అంతటికి మీకే ఆలోచన అలాగే ఆసక్తి ఉన్నట్లయితే ఖచ్చితంగా స్వామి అమ్మవార్ల విగ్రహాలను ఏర్పాటు చేసుకుని ఇంట్లో పూజను ఆచరించవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మన సాంప్రదాయాలైనా సరే, పూజ విషయాలైనా సరే, ఏవైనా మనకు ఒక క్రమశిక్షణ, ఒక నిబద్ధతను నేర్పిస్తాయి. ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు కదా, అలాంటివి ఏమీ చేయనక్కర్లేదు. చక్కగా మన ఇంటినే దేవాలయంగా భావించి ఇలా తులసమ్మ దగ్గర దీపారాధన, అలాగే ఇంట్లో దీపారాధన, చక్కగా పూజానంతరం స్వామి అమ్మవార్లకి ధూపాన్ని సమర్పించి ఇలా ఇల్లంతా కూడా ధూపాన్ని చూపిస్తే ఆ ఇంట్లో ఖచ్చితంగా ఎలాంటి నకారాత్మక శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కొక్కటిగా మనకున్న ఇబ్బందులు అలాగే ఆటంకాలు ఇవన్నీ కూడా మనకు ఎప్పటికప్పుడు తొలగుతూ మనం ముందుకు వెళ్ళడానికి తోడ్పడుతుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇవాల్టి వీడియోలో కొన్ని spiritual రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని మన వ్యూయర్స్తో పాటు పంచుకుంటానని. అసలు ఇక్కడ చూడండి, నేను మాటల్లో చెప్పడం కంటే స్టార్టింగ్ నుంచి ఏదైతే చూపిస్తూ ఉన్నానో తెల్లవారుజామున 3:30 గంటల నుంచి నా పనులు, ఇది చాలదు మనకు హ్యాపీ మూడ్ని క్రియేట్ చేయడానికి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన తులసి కోటకు చాలా రోజుల నుంచి ఇలా పెయింటింగ్స్ చేయాలనుకున్నాను, ఇప్పటికి కుదిరింది. అందులోనూ క్షీరాబ్ది ద్వాదశి కూడా వచ్చింది కదా, ముందుగానే ఇలా తులసి కోటను అలంకరించేసరికి అసలు ఎంత కళ వచ్చిందో నేను మాటల్లో చెప్పలేను. నిండుగా ఇంటి ముందు లక్ష్మీదేవియే సాక్షాత్తు అక్కడ కూర్చున్నట్లుగా పూజలు అందుకున్నట్లుగా అనిపించింది. కర్పూర హారతినిస్తుంటేనైనా సరే, ధూపాన్ని సమర్పిస్తూ ఉంటేనైనా సరే మనసుకు ఎంత సంతోషంగా అనిపించిందో నేను మాటల్లో చెప్పలేను. క్షీరాబ్ది ద్వాదశి పూజను ఇక్కడ మీతో పంచుకుంటూ ఉన్నాను. చక్కగా తులసమ్మ ముందు ఇలా మనకు గోమయం దీపాలు ఉంటాయి కదా, వాటిని వెలిగించాను. 5 దీపాలను, అంటే పంచదీపారాధన కిందకే వస్తుంది ఇది. ఇంట్లో ప్రశాంతత లేకపోతే పాజిటివ్ ఎనర్జీ కోసమని వివిధ రకాల ఇన్సెన్స్ స్టిక్స్ అంటే అగరబత్తులైనా సరే ధూపమైనా సరే ఉపయోగిస్తూ ఉంటాం కదా, దాని ప్లేస్లో మనం మెయిన్గా ఉపయోగించవలసింది గోమయంతో ఆవు పేడతో తయారు చేసిన ధూప్ కప్స్ వస్తాయి కదా, వాటిని ఉపయోగించాలి. అలాగే అగరబత్తులు వచ్చేసరికి మనకు న్యాచురల్ పద్ధతిలో తయారు చేసే ఉంటాయి కదా, వాటిని మాత్రమే ఉపయోగించాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. ఎందుకు పర్టికులర్గా ఇక్కడ చెప్తూ ఉన్నానంటే, పూజ అనేసరికి ప్రతిరోజు లేకపోతే వారానికి ఒకసారో ఇంట్లో ధూపం వేసుకునే వాళ్ళు ఉంటారు, ప్రతి నిత్యం కూడా అగరబత్తిని వెలిగించే వాళ్ళు ఉంటారు కదా పూజలో. చక్కగా ఆ వాసన మనం పీల్చినప్పుడు ఏంటంటే మన ఆరోగ్యానికే కాకుండా వాతావరణానికి కూడా అది మేలు చేకూర్చే విధంగా ఉండాలి, కానీ అనారోగ్యాలకు దారితీయకూడదని. మార్కెట్లో అగరబత్తులు కొంటూ ఉన్నా సరే, ధూప్ కప్స్ తీసుకుంటూ ఉన్నా సరే ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే మనం చాలా ఎక్కువగా వింటూ ఉన్నది ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే లేకపోతే వర్కింగ్ పీపుల్ అయినా సరే ఎక్కువగా బోర్ కొడుతూ ఉంది, స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉన్నాము, డిప్రెషన్గా ఉంది, ఈ మాటలే ఎక్కువ వింటూ ఉన్నాము ఈ మధ్య కాలంలో. దీనికి రీజన్ వర్క్ స్ట్రెస్ కావచ్చు, లేకపోతే ఓవర్ థింకింగ్ కావచ్చు. వీటిని మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి, వీటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి? అన్నింటికంటే ముఖ్యంగా బద్ధకం. ఇది కమ్ముకుంటే ఒక 5 నిమిషాల్లో మనం చేసే పనిని కూడా వారం రోజులైనా సరే దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాము. దీని గురించి డీటెయిల్గా వీడియోలో షేర్ చేస్తాను, వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి. కార్తీక మాసం నెల రోజులు కూడా తెల్లవారుజామున అంటే 3:30 5:30 మధ్యన పూజను ముగించుకుంటాము. తెల్లవారుజామున ఇంట్లో దీపారాధన, ఇంటి ముందు దీపాలను వెలిగించడం, ఒకవైపు చలున్నా సరే తెల్లవారుజామునే స్నానం చేసి ఈ పనులన్నీ కూడా చేసుకుంటాము. ఇదే కదా దైవానుగ్రహం అంటే. ఓపిక, అలాగే ఇంట్లో నీకు ఏ సౌకర్యం లేకపోయినా సరే నీకు సంకల్పం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ దైవం ఏదో ఒక విధంగా నీకు పూజనాచరించే అవకాశాన్ని కల్పిస్తాడు.
ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే అభిషేకం నిర్వహిస్తూ ఉంటాం కదా, స్వచ్ఛమైన జలాన్నైనా సరే, పంచామృతాలనైనా సరే, స్వచ్ఛమైన ఆవు పాలనైనా మనం ఉపయోగించవచ్చు. ఇక్కడ నేను స్వచ్ఛమైన జలాన్నే, శుద్ధ జలాన్ని ఉపయోగించాను కదా. మనం సరాసరి చెంబుతో మనం శివలింగం మీద వేయకుండా నీటిని చక్కగా మన అరిచేతి నుంచి అవి జాలువారే విధంగా రెండు వేళ్ళు ఉంటాయి కదా, మధ్య వేలు, దాని ద్వారా శివలింగంపై ఆ నీరు పడితే కనుక మనలో కూడా ఆ పాజిటివ్ ఎనర్జీ లింగం నుంచి ప్రవేశిస్తుంది. డివైన్ ఎనర్జీ నీలో ఇంప్రూవ్ అవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. పూజకు సంబంధించిన విషయాలను చూసాం కదా, మరికొన్ని విషయాలను తెలుసుకునే ముందు ఇక్కడైతే నా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ని షేర్ చేయబోతున్నాను. మన వ్యూయర్స్కి చాలామందికి తెలిసే ఉంటుంది, రీసెంట్గా నేను దుబాయ్కి వెళ్ళానని. సో అక్కడే వీటిని షాపింగ్ చేశాను. ఏంటి సంధ్య ఒక షాప్ పెట్టే విధంగా ఇన్ని హ్యాండ్ బ్యాగ్స్ అని అనుకోకండి. ఇందులో ఒక్క హ్యాండ్ బ్యాగ్ మాత్రమే నా కోసం పర్చేస్ చేసింది. మిగిలినవన్నీ కూడా ఫ్రెండ్స్ ఇంట్లో స్పెషల్ అకేషన్ ఉంది, దానికోసం షాపింగ్ చేశాను. ఒక్కొక్కరికి ఒక్కో ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. కొంతమందికి హ్యాండ్ బ్యాగ్స్ కలెక్ట్ చేయడం అంటే ఇష్టం, వాచెస్ కలెక్ట్ చేయడం అంటే ఇష్టం ఉంటుంది, అలాగే డ్రెస్సెస్ షాపింగ్ అంటే ఇష్టం ఉంటుంది, ఇంకా జ్యువెలరీని పర్చేస్ చేయడం అంటే ఇష్టం ఉంటుంది. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్ మీద ఇది డిపెండ్ అవుతుంది. నా వరకు వచ్చేసరికి ఇప్పటి వరకు వ్లాగ్స్లో చూస్తూనే ఉంటారు కదా, మోస్ట్లీ కలెక్షన్ అంటూ ఏమీ లేదు, కానీ ఏదైనా కొన్ని స్పెషల్ అకేషన్స్కి యూస్ఫుల్గా ఉండే విధంగా నేను కొంటూ ఉంటాను అంతే. రీసెంట్గా దుబాయ్ వెళ్ళినప్పుడు shorts ని అలాగే ఇన్స్టా రీల్స్ని పోస్ట్ చేసినప్పుడు కూడా చాలామంది కమెంట్స్లో అడిగారు అండ్ పర్సనల్ డిఎమ్స్ కూడా చేశారు, ఎయిర్పోర్ట్లో మీరు క్యారీ చేసిన హ్యాండ్ బ్యాగ్ చాలా బాగుంది సంధ్య, ఎక్కడ పర్చేస్ చేశారు అని. అది వ్యాన్ హుసేన్ అండి, డైరెక్ట్గా నేను స్టోర్లోనే పర్చేస్ చేశాను. మోస్ట్లీ నా డ్రెస్సెస్ అయినా సరే, హ్యాండ్ బ్యాగ్స్ అయినా సరే, ఇవేవి కూడా నేను ఆన్లైన్ పర్చేస్ చేయను. డైరెక్ట్గా నాకు చూసి తీసుకుంటేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూసిందంతా ఎక్కడ పడితే అక్కడ కొనేయాలన్న కాన్సెప్ట్ అస్సలు ఉండదు, చాలా సెలెక్టివ్గా ఉంటాను. ఇందాకే చెప్తూ ఉన్నాను కదా, జస్ట్ నాకు కలెక్షన్ లాగా కాకుండా ఏదో ఒకటి రెండు మాత్రమే నేను తీసుకుంటానని. అయితే ఆ ఒకటి రెండు కూడా చాలా సెలెక్టివ్గా యునిక్గా ఉండే విధంగా చూసుకుంటాను అంతే. సో ఈ టోటల్ 4 హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, 2 సిమిలర్గా ఉన్నాయి, బట్ కలర్ కాంబినేషన్ మాత్రమే ఇందులో చేంజ్ ఉంది. ఒకటేమో ఇలా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో, ఇంకొకటేమో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది. సో ఈ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంది. సో ఇదైతే ఫ్రెండ్స్కి తీసుకుంది అండ్ సేమ్లో కావాలి వాళ్ళకి పర్చేస్ చేసిన తర్వాత నా కోసం నేను తీసుకున్నాను. అది కూడా సేమ్ కావాలనుకునేసరికి నాకు ఆప్షన్ లేదు, సేమ్ దొరకలేదు కాబట్టి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాను. అది కూడా చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. షాపింగ్ చేసేటప్పుడు రూపేష్ కూడా అంటూ ఉన్నారు, లాస్ట్ టైం కూడా తీసుకోలేదు కదా, ఈసారి నీకోసం కూడా ఒకటి తీసుకో అని. మెయిన్గా హ్యాండ్ బ్యాగ్స్లో మనం చూడాల్సింది ఆ ఫ్యాబ్రిక్, ఆ టచ్ సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉండే విధంగా, కంఫర్టబుల్గా క్యారీ చేయడానికి ఉండే విధంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది.
అండ్ ఇంకొకటి, హ్యాండ్ బ్యాగ్స్ పర్చేస్ చేయాలనుకున్నప్పుడు మనం దేని మీద క్యారీ చేయాలనుకుంటున్నాం అంటే శారీ వేర్ చేసినప్పుడా లేకపోతే డ్రెస్సెస్ మీదకా, ఎథ్నిక్ వేర్ మీదకా, దీన్ని కూడా మనం పాయింట్లోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనం మల్టిపుల్ వేస్లో అంటే హ్యాండ్ బ్యాగ్ గాను యూస్ చేసుకోవచ్చు, టాట్ బ్యాగ్ లాగా, అండ్ బ్యాక్ ప్యాక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎస్పెషలీ బేబీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మొత్తం ఫ్యాబ్రిక్ కానీ ఆ డిజైన్ కానీ చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ చూడ్డానికి కూడా చాలా సింపుల్గా ఉంది. ఇది మెయిన్గా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎస్పెషలీ ఈ హ్యాండ్ బ్యాగ్ టెక్స్చర్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. కంపారిటివ్లీ మిగిలిన హ్యాండ్ బ్యాగ్స్తో పోలిస్తే ఇందులో స్టోరేజ్, ఇన్సైడ్ స్పేస్ కూడా ఎక్కువగానే ఉంది. లాస్ట్ బట్ not least ఈ క్యూట్ హ్యాండ్ బ్యాగ్. ఇదే అయితే అఫీషియల్గా క్యారీ చేయాలన్నా సరే, లైక్ ఆఫీస్ మీటింగ్స్కైనా సరే, మనకు వెస్ట్రన్ వేర్ మీదకైనా సరే, ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ 2 హ్యాండ్ బ్యాగ్స్ చూపించాను కదా, అవి వచ్చేసరికి ఎలాంటి అవుట్ఫిట్స్కైనా సరే ఇలా మ్యాచ్ అయిపోతాయి అంతే. సో ఇదన్నమాట న్యూ హ్యాండ్ బ్యాగ్ స్టోరీ. మీకు ఎలా అనిపించింది కలెక్షన్? నచ్చిందా? తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ 4 హ్యాండ్ బ్యాగ్స్లో ఏది చాలా బాగుంది చెప్పడం మర్చిపోకండి. And finally here comes return journey and packing. Diwali ఉందని వీటన్నిటిని క్యారీ చేశాను. సో పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే వీటన్నిటిని మళ్ళీ రీప్యాక్ చేయడం ఇంకొక పని. చెప్పాలంటే బిగ్గెస్ట్ టాస్కే. చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, వాటిని ఇక్కడ అక్కడ పెట్టినా మిస్ప్లేస్ అవుతూ ఉంటాయి. అందులోనూ మెయిన్గా ఇలాంటి నెక్ సెట్స్ అయినా సరే, బ్యాంగిల్స్ అయినా సరే, ముఖ్యంగా స్టోన్ వర్క్ ఉంటుంది కదా, అది చాలా అంటే చాలా డెలికేట్గా ఉంటాయి. సో మనం కరెక్ట్గా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. జ్యువెలరీని ప్యాక్ చేస్తూ మీతో మాట్లాడాలనుకున్న విషయాలను కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే నేను ఇందాక చెప్తూ ఉన్నాను కదా, పూజలైనా సరే, పూజకి అయితే ఇందాక చెప్తూ ఉన్నాను కదా, బద్ధకం కానీ ఇలా స్ట్రెస్, డిప్రెషన్ ఇవన్నీ ఎందుకు వస్తూ ఉన్నాయి, అసలు వీటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో అర్థం కాక చాలామంది జుట్టు పీక్కునే వాళ్ళు చాలామంది సతమతం అవుతూ ఉంటారు. ఇంకొక సాడ్ థింగ్ ఏంటంటే దీనికి రూట్ కాజ్ కూడా తెలియదు చాలామందికి. అసలు ఇవి ఎందుకు వస్తాయి, దీని వెనుక ఉన్న రీజన్ ఏంటి అని తెలుసుకుంటే ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ అన్నది మనం తగ్గించుకోవచ్చు. అంతే కదా, అందరికీ అర్థమయ్యే విధంగా ఈజీగా చెప్పాలంటే ఏదైనా ఒక ఫుడ్ని, ఒక రెసిపీని కొత్తగా ట్రై చేసామనుకోండి, ఆ ఫుడ్ మనకు పడకపోతే ఏదో ఒక ర్యాషెస్, అలర్జీసో మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా, దానికి తగ్గట్టు ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడం, ఇలాంటి కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అలాగే స్ట్రెస్ అండ్ డిప్రెషన్ అసలు కాజ్ ఏంటి కొంచెం ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. దాన్ని మెల్లమెల్లగా మార్చుకోవడానికి ట్రై చేస్తే కనుక పాజిటివ్ రిజల్ట్స్ని మనం గెయిన్ చేయొచ్చు.
దీనికి one of the best example చెప్పాలంటే పీరియడ్స్కి ముందు అంటే ప్రీమెనిస్ట్రల్ సిండ్రోమ్ని అలాగే పోస్ట్ పీరియడ్ డిప్రెషన్ని ఫేస్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఫేస్ చేసే problem mood swings and emotional imbalance, తెలియని లోన్లీనెస్, అలాగే డిప్రెషన్, చిన్న చిన్న వాటికే కోపగించుకోవడం, ఇలాంటివన్నీ కామన్ సిమ్టమ్స్ ఇందులో. కాకపోతే ఈ సిమ్టమ్స్ మనకు ఉన్నాయని అన్నప్పుడు ఖచ్చితంగా దీని మీద వర్క్ చేసి ఆ టైంలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా బ్యాలెన్స్డ్గా కొంచెం మెడిటేషన్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ, లేకపోతే వాక్, సన్లైట్కి ఎక్కువ ఎక్స్పోజ్ చేయడం, అంటే మార్నింగ్ సన్లైట్ మంచిది కదా, అలాంటి ప్లేసెస్లో మనం స్పెండ్ చేయడం కానీ, ఓపెన్ స్పేసెస్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం కూడా ఇలాంటి వాటిని తగ్గించుకోవడానికి, ఎక్కువగా సోషలైజ్ అవ్వడం కూడా వీటికి హెల్ప్ అవుతుంది. ప్రాబ్లం ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా నాలుగు గోడల మధ్య కూర్చొని బాధపడడం కంటే కూడా వేరే వాళ్ళతో, మన క్లోజ్డ్ వన్స్ ఉంటారు కదా, వాళ్ళతో షేర్ చేసుకుంటే దాని ఎఫెక్ట్ కూడా తగ్గించుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్తూ ఉన్నాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి మన మెంటల్ హెల్త్ని డిస్టర్బ్ చేసేవి. మాకు ఈ టైంలో ఇలా అనిపిస్తుందని పక్క వాళ్ళకి మనం చెప్తేనే కదా అర్థమవుతుంది, అప్పుడే కదా మన ప్రాబ్లం కూడా సాల్వ్ అయ్యేది. స్ట్రెస్ కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, ఈ మూడిట్లో ఏదైనా మనల్ని ఇంపాక్ట్ చేస్తుంది అని మనకు అర్థమైతే కనుక మనకు మనం సెల్ఫ్గా కూడా వర్క్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళపై డిపెండ్ కాకుండా. వీళ్ళ ముగ్గురు కిచెన్లో ఏం చేస్తున్నారో చూడాలి. గందరగోళం చేస్తున్నారా లేకపోతే ఫుల్ గందరగోళం చేస్తలేదా?
చూడు, నువ్వేం చేసావు?
ఏం చేశారు?
పిండి కలిపాం.
I teach Kanishka how to mix the batter, the salt.
అవునా? Cooking classes started by
Yeah.
మేము దోశ వేస్తున్నాం, బెల్లం
నాన్న.
Yes, come.
Dosa.
Come.
మరి ఇక్కడ కూర్చోబెట్టు, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు,
Yes. బెల్లం తీసుకున్నా ముందు. అరే తీసు.
ఇక్కడ ఉంది. Here it is.
yes, బెల్లం ఎందుకు నాన్న? చట్నీ లేదా?
బెల్లం.
నెయ్యి ఇస్తాను ఉండండి.
చట్నీ తీసుకుంటాను నేను. కనిష్క కాముండు.
ఇక్కడ ఉంది
నేహా ప్లీజ్.
నెయ్యి. దీంట్లో ఉందా లేదా?
నా దోశ నానేసుకుంటా, అమ్మ దోశ అమ్మ వేసుకోండి. నా దోశ నేను వేసుకుంటే, అక్క దోశ అక్క వేసుకుంటే, నీ దోశ నువ్వు వేసుకో, అమ్మ దోశ అమ్మ వేసుకో.
నేను వెళ్ళిపోయాను కిచెన్ మరి అయితే.
ఎవరి దోశ వాళ్ళు వేసుకుంటే మేము ఎందుకు ఉండేది?
నేను వెళ్ళిపోతాను మరి అయితే.
వెళ్ళిపోదాం మనం.
నేను స్పూన్ తీసుకున్నానా?
నువ్వు అమ్మకి చేసిస్తా, నేను నాన్నకి చేసిస్తాను. అమ్మ నీకు చేసిస్తుంది, నాకు నాన్న వేసిస్తాను.
సరే, ఈ రోజు నేను అందరికి నేను వేసిస్తాను, ఓకేనా? ఎవరికి ఎవరు లేదు.
ఎగ్ దోశ వద్దా ఎవరికి?
ఎగ్ దోశ వేస్తాను, తర్వాత చేద్దాం.
చిన్ను, పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టే చేసావు చిన్ను.
నేను నాకేం చేసి నేను చెప్పించాను.
ఇక్కడ చూస్తున్నది లాస్ట్ డే ఇంకా దుబాయ్లో. అసలు ఎక్కడ లగేజ్ అక్కడ ఉంది. రూపేష్ ఏమో ఆఫీస్కి వెళ్ళారు అండ్ పిల్లలేమో మార్నింగ్ నిద్రపోతూ ఉన్నారు. ఈలోపు లగేజ్ మొత్తం కూడా ప్యాక్ చేసేయాలనుకున్నాను. అన్ని థింగ్స్ ఒక్కొక్కటి ఎక్కడెక్కడ ఉన్నవన్నీ కూడా ఒక ప్లేస్కి తీసుకొచ్చేసాను అనమాట. కిడ్స్ ఉంటే అసలు ఎంత ఇల్లున్నా సరిపోదండి, అసలు ఎక్కడ పడితే అక్కడ వస్తువులు. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టేషనరీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వన్స్ కనిష్క లేచిందంటే అస్సలు నాకు ప్యాకింగ్ అన్నది అవ్వదు. ఇంకా ఫస్ట్ అయితే ఈ రూమ్ను మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నాను. అన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా రూపేష్ వస్తారు అండ్ డిన్నర్ ప్రిపరేషన్ కూడా చేయాలి.
నా ఫేవరెట్ స్వీట్ నేనే.
ఇంకా అందరం కూడా ఎయిర్పోర్ట్కి రెడీ అయిపోయాము. అండ్ వెళ్ళే ముందు ఫార్మాలిటీ అండ్ మాకు సెంటిమెంట్ అనమాట ఇది. ఎక్కడికైనా వెళ్తూ ఉంటే ఖచ్చితంగా నుదుటిని కుంకుమ పెట్టుకుంటాను. అందులోనూ ఇక్కడ ఏంటంటే స్పెషల్గా రూపేష్ పెడుతూ ఉన్నారు. అదొక తెలియని పాజిటివిటీ అండ్ డివైన్ ఎనర్జీని మనకి ఇస్తుందని నేను ఫీల్ అవుతాను. ఇలా చేసినప్పుడు ఇద్దరి మధ్యన ఆ కనెక్షన్, ఆ బాండింగ్ అన్నది ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతుందని నేను ఫీల్ అవుతాను. ఇలా నా ఒక్కదానికే కాదు, రూపేష్ కూడా సేమ్ ఆలోచిస్తారు. చాలామంది మన వ్యూయర్స్, అందులోనూ క్లోజ్డ్ వన్స్ ఉంటారు కదా, రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళు కమెంట్స్లో అంటున్న మాట ఏంటంటే, ఎందుకు ఇద్దరు దూరంగా ఉన్నారు, అసలు మేమైతే చూడలేకపోతూ ఉన్నాము, పిల్లలు కూడా చాలా బాధపడుతున్నారు, ఎస్పెషల్లీ కనిష్క చాలా ఎక్కువగా ఏడుస్తుంది కదా.
Rock, paper, scissors, shoot.
Same same.
పోయి పెట్టవే. కింద పెట్టాలి, కింద పెట్టాలి.
बनाया था।
No no, आपने बनाया?
Dancing. हाँ, डांसिंग नहीं, they were playing on, doing something on tablet.
अच्छा, yeah, that music, no?
अभी चलो, okay, sit sit, okay, तो बैठो।
Avir, see here. Avir, see here. Sit, sit, come.
अभी कम, इधर आओ, इधर आओ। Photo time, photo time, photo time. चलो चलो चलो, Kanishka come, Neha come, come.
Come, come, come. Neha, come.
Okay, photo time, चलो photo time. Okay, इधर बैठो। अभी इधर इधर। Okay, Neha come, Kanishka come, sit.
Come.
अभी इधर आओ, चलो। ओके, चलो Kanishka, Neha.
<laughs> Very nice, very nice. So cute.
<laughs> Huggy.
ఇలా వెళ్ళే ముందు ఫ్రెండ్స్ని కూడా కలిసి లాస్ట్ మినిట్ ఒక ఎంజాయ్మెంట్ లాగా పిల్లలందరికీ కూడా. సో అలా గడిచిందనమాట. వెళ్ళిపోతూ ఉంటే అసలు నా మాటల్లో చెప్పలేను అనమాట, ఎక్స్ప్రెస్ కూడా చేయలేను ఆ ఎమోషనల్ ఫీలింగ్ని. ఆ ఫీలింగ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో దీనికి నాకు టైం చాలా ఎక్కువ పట్టిందని చెప్పచ్చు. ఒకటైతే నేను ముందుగానే నా మైండ్ని ప్రిపేర్ చేసుకున్నాను, నేనైతే స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే పిల్లలిద్దరూ కూడా స్ట్రాంగ్గా ఉంటారు అని. రూపేష్ వెళ్ళి ఆల్మోస్ట్ 1 ఇయర్ కావస్తుంది. ఈ జర్నీలో చాలా విషయాలు నేర్చుకున్నాను. కొన్ని లైఫ్లో మనం ఫేస్ చేసే ఛాలెంజెస్ కానీ స్ట్రగుల్స్ కానీ మనకి ఎక్స్పీరియన్స్ లాగా హెల్ప్ అవుతాయి. ఎంత స్ట్రాంగ్గా ఉందామనుకున్నా సరే అసలు ఆ ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉన్నాము, క్యాబ్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా ప్రెమిసెస్లోకి వెళ్ళబోతున్నాము అన్నప్పుడు ఇంకా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమే
అయ్యో తల
ఏం కావాలి చెప్పు.
చెప్పాలంటే.
లేపట్లేదు అసలు. కనిష్క
సరే ఓకే, ఏం కావాలి చెప్పు. నాన్న దగ్గర ఏం కావాలి? ఏం తెచ్చు? అన్నీ నాన్న తీర్చారు కదా నీకు ఈసారి. నువ్వు స్ట్రాంగ్ ఉండాలి, నువ్వు స్ట్రాంగ్ ఉండాలి కదా.
ఇప్పుడు పైకి వెళ్ళి మెక్డొనాల్డ్స్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళి డిన్నర్ చేపించేస్తాను పిల్లలిద్దరికీ కూడా. కనిష్క వచ్చేసింది మన కారు, బంగారు తల్లి వచ్చేసింది. నాన్న ఏం చెప్పారు నీకు? అమ్మ పెట్టమ్మకు. సరే, గుడ్ లాగ్ చదువుకోవాలి, ఓకే? ఓకేనా? రీచ్ అయిపోయాము.
కనిష్క చాలా చిన్నది కదా, ఎమోషనల్లీ కూడా చాలా సెన్సిటివ్, చాలా కనెక్టివ్గా ఉంటుంది అందరితో కూడా. తనని కంట్రోల్ చేయడం కొంచెం కష్టమే అనిపించింది. బట్ ఏంటంటే లైఫ్తో పాటు మనం కూడా మూవ్ ఆన్ అవ్వాలి కదా. ఇంటికి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్లీ మేము రీచ్ అయింది 6, 6:30కి. వెంటనే స్కూల్కి రెడీ చేసేసాను ఇద్దరిని కూడా.
కనిష్క మార్నింగ్ 5:30 అరౌండ్ 6కి వచ్చామనుకుంటా. 6కి రీచ్ అయ్యాము ఇంటికి. ఇంకా ఫటాఫట్ 4కి మనం ల్యాండ్ అయింది తల్లి.
4 అనుకుంటా.
4 o'clockకి మనం ల్యాండ్ అయ్యాము బెంగళూరులో. ఆ తర్వాత లగేజ్ అన్నీ రిసీవ్ చేసుకోవడం ఉంటుంది కదా. ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 6, 6:15 అయిపోయింది. సో ఇక ఆ తర్వాత మార్నింగ్ అయిపోయింది.
అప్పుడు మార్నింగ్ అయిపోయింది.
అప్పుడేమో డార్క్గా ఉంది నైట్ లాగా, ఇప్పుడేమో మార్నింగ్ అయిపోయింది.
ఇక దుబాయ్ నుంచి వచ్చిన నెక్స్ట్ డేకే ఏంటంటే ఒక కజిన్ వెడ్డింగ్ ఉందన్నమాట. ఇంకా దానికోసం ప్రిపరేషన్స్. ఇక్కడ అసలు వచ్చి ఇల్లు సర్దుకోవడానికే టైం ఉండదు. లక్కీగా ఏంటంటే నేను వెళ్ళే ముందే దుబాయ్కి ఇల్లంతా కూడా నీట్గా, దివాళీ కదా, చక్కగా ఎక్కడ కూడా డస్ట్ లేకుండా ఎక్కడ అక్కడ ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకొని వెళ్ళేసరికి నాకు చాలా హెల్ప్ అయింది. అసలు చాలా ఈజీ అయింది క్లీనింగ్ వర్క్ కూడా వచ్చిన తర్వాత. ఇక నెక్స్ట్ ఏమో ఇక్కడ వెడ్డింగ్ కావాల్సినవన్నీ శారీ దగ్గర నుంచి పిల్లల అవుట్ఫిట్స్ కానీ జ్యువెలరీ కానీ ఇవన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఎంత హడావుడంటే వెళ్ళడం మళ్ళీ రిటర్న్ రెండూ కూడా సేమ్ డేనే జరగాలి. నెక్స్ట్ డేనే మళ్ళీ స్కూల్స్ ఉన్నాయి కదా, సో హడావిడైతే మామూలుగా ఉండదు. అసలు ఆ హ్యాపీనెస్ ఆ జాయ్ కూడా మనకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ అవ్వడానికి కూడా టైం లేదన్నట్టు అనిపించింది. ఇక్కడ ప్యాకింగ్ ఎలా చేసుకుంటాను అన్నది చూపిస్తూ ఉన్నాను. సిల్క్ శారీస్ అయినా సరే, ఇలా వర్క్ బ్లౌజెస్ అయినా సరే డిజైనర్వి హ్యాపీగా ఒక శారీ పౌచ్ లాగా వస్తుంది కదా, దాంట్లో పెట్టేసుకుంటే అండ్ ఆ ఫోల్డింగ్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. జ్యువెలరీ అండ్ మేకప్ కూడా సపరేట్గా ఇలా ఆర్గనైజర్లో పెట్టేశాను. సో that నాకు క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, అన్నీ కూడా సేఫ్గా ఉంటాయి. అండ్ కార్తీక మాసం కదా, చక్కగా ఒకసారి గుడికి వెళ్ళి అమ్మవారిని చూసి దీపారాధన ఇవన్నీ చేసుకునేసరికి మనసుకు ప్రశాంతంగా అనిపించింది. అదే చెప్తూ ఉన్నాను స్టార్టింగ్ నుంచి, మనం ఇలాంటి ట్రెడిషన్స్ అయినా సరే spiritual రిలేటెడ్ థింగ్స్ని ఫాలో అవడం వలన ఖచ్చితంగా మనకి ఎలాంటి లోన్లీనెస్ అయినా సరే, డిప్రెషన్, స్ట్రెస్ అయినా సరే అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. And early morning time around 4 o'clock అవుతుంది. లేచి ఇంట్లో పూజను చేసుకొని నేనైతే రెడీ అయిపోయాను. ఇంటి ముందు కూడా దీపాలను వెలిగించుకునేసరికి అసలు ఆ ఫీల్ నేను మాటల్లో చెప్పలేను. ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. మార్నింగ్ ఇవన్నీ ఒక్కొక్కటిగా పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక నీహాని కనిష్కాని లేపి స్నానం చేయించి రెడీ చేసేసాను. అరౌండ్ 6 అంతా కూడా అందరం స్టార్ట్ అయిపోయాము. మెయిన్గా కంటిన్యూస్ జర్నీస్ ఉండడం వలన పిల్లలకి కంఫర్ట్గా ఉండే విధంగా ఈ అవుట్ఫిట్స్ వేశాను. అండ్ వాళ్ళ తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ ఈ శారీ, బ్లౌజ్, జ్యువెలరీ ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. నాకైతే ఈ లుక్ ఎంత నచ్చిందో నా మాటల్లో చెప్పలేను. డెఫినెట్గా మనకి ఈ టైం కూడా అవసరమే. మనకంటూ సెల్ఫ్ టైం తీసుకొని రెడీ అవ్వడం కానీ, మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా హ్యాపీగా ఉండడానికి మ్యాటర్ అవుతాయి.
Here is our complete look. Ready for the reception. Yay, Neha, ready? Shall we go? Yes. Bye bye.